నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కప్పలదొరువులో ఏర్పాటు చేసినటువంటి సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు అని అంటే, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 1,00,000 కుటుంబాలు ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి బతుకుతూ ఉంటే, ఈరోజు సెన్సార్ తీసుకొచ్చి వీళ్ళందరినీ కనీసం రోడ్డు మీదకి తీసుకురాకుండా ఉండే పరిస్థితి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏదైతే నెల్లూరు జిల్లాకి 100-120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రాపూర్ అయితేనేమి, అదేవిధంగా సీతారాంపల్లి, అట్లే ఉదయగిరి, కందుకూరు ప్రాంతాల నుంచి ఎంతో దూరం ప్రయాణం చేసి ఆటో కార్మికులు అయితేనేమి, ట్రాన్స్పోర్ట్ కార్మికులు అయితేనేమి ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్దకు వచ్చే పరిస్థితి ఈరోజు సెన్సార్ సిస్టమ్ ద్వారా. అయితే మార్గ మధ్యంలో ఈ ఆటో కార్మికుడికి ఏదైనా చిన్న రిపేర్ వచ్చి, లేదా గేర్ వైర్ కట్ అయ్యి, లేదా ఇంకేదన్నా పంచర్ లాంటిది అయ్యి అక్కడ టైర్ మార్చుకునే సందర్భం లేదా గేర్ వైర్ మార్చుకునే సందర్భంలో ఈ సెన్సారు ఇచ్చినటువంటి టైము ఏదైతే ఫెయిల్ అవుతుందో పక్క రోజు మళ్ళీ నూతనంగా చలానా కట్టుకునే విధానాన్ని ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది. ఇది ఎంత బాధాకరం అంటే, ఆటో కార్మికుడు రోజువారీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్రీ బస్సు ప్రభుత్వం ప్రవేశపెట్టిన తర్వాత 200-300 కూడా ఇంటికి చేర్చలేని పరిస్థితి. కుటుంబాలు వెనకబడిపోయినాయి, చదువులు వెనకబడిపోయినాయి, ఆటో కార్మికుడు పరిస్థితి ధైర్యంగా తయారైపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈ సెన్సార్ ట్రాక్ అనేది ఒకటి తీసుకొచ్చి చలానా ఏ రోజు టైం ఆ రోజే నేను స్లాట్ బుక్ చేసిన టైంకి మీరు అక్కడ చేరుకోవాలి, ఏదైతే మేము ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ పాటించాలి, 39% టైర్ ఉంటే కనుక మేము ఎఫ్సీలు చేయము, మీకు ఇచ్చిన టయానికి స్లాట్ బుక్ చేసిన టయానికి రావాలి, లేకపోతే పక్క రోజు మళ్ళీ నూతనంగా చలానా ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ చాలా వ్యతిరేకమైన పద్ధతులు. ఆర్టీఏ అధికారుల పర్యవేక్షణే లేకుండా ఈ యొక్క సెన్సార్ సిస్టమ్ని అక్కడ రన్ చేస్తూ ఉన్నారు. ఏదైనా చదువుకున్న వ్యక్తులు, ఏదైనా ఉన్నత చదువులు చదివిన వ్యక్తులు, సెన్సార్ గురించి పూర్తి వివరణ ఉన్న వ్యక్తులు ఏమైనా అక్కడ ఉన్నారంటే అది లేని పరిస్థితి. 10వ తరగతి ఫెయిలు, ఇంటర్మీడియట్ ఫెయిల్ లాంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి బళ్ళని ఎఫ్సీలు చేసే పరిస్థితి ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ రద్దు చేసి ఏదైతే పాత పద్ధతుల్లో ఆర్టీఏ అధికారుల ద్వారా, ఆర్టీఏ ఆఫీసుల ద్వారా ఎఫ్సీలు చేయాలని చెప్పేసి మేము ఈ జిల్లా ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఈ పద్ధతిని డిమాండ్ చేస్తూ పాత పద్ధతుల్లో ఎఫ్సీ చేయాలని తెలియజేస్తున్నాం.
2014 సంవత్సరం నుంచి రవాణా రంగానికి సంబంధించి అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడానికి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోటార్ వాహన చట్ట సవరణ బిల్లుని తయారు చేసింది. ఈ బిల్లు వల్ల రవాణా రంగం పూర్తిగా నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ బిల్లుని దాదాపు దేశంలో ఉండేటటువంటి రవాణా రంగ కార్మికులందరూ వ్యతిరేకించారు. ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందకుండా ఉండడానికి దాదాపుగా 5 సంవత్సరాల పాటు దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు అనేక రకాలైనటువంటి పోరాటాలు నిర్వహించారు. 2018 తర్వాత కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఎంవీ యాక్ట్ అమెండ్మెంట్ బిల్లుని పార్లమెంట్లో ఆమోదించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రాన్స్పోర్ట్ రంగంలో ఆర్టీఏ కార్యాలయాల ద్వారా వచ్చేటటువంటి అన్ని రకాల సేవలకు సంబంధించి అన్నీ కూడా ఆన్లైన్ అయిపోయాయి. దాంట్లో భాగంగానే 300 జీవో నెంబర్ 21, ఈ జీవో నెంబర్ 21 ప్రకారం ఆర్టీఏ కార్యాలయం నుంచి వచ్చేటటువంటి అన్ని రకాల సేవల మీద విపరీతమైనటువంటి ఆర్థిక భారాలు పెరిగాయి, చలానాలు పెరిగాయి, అట్లాగే పెనాల్టీలు పెరిగాయి, రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి రేట్లు పెరిగాయి, ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి రేట్లు పెరిగాయి. ఒక పక్క రవాణా రంగం ఆర్థిక భారాలతో విపరీతంగా ఇబ్బంది పడేటటువంటి క్రమంలో ఈ యొక్క సెన్సార్ ట్రాక్ అనేది ఎఫ్సీలకు సంబంధించి ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి అంశం. రవాణా రంగంలో ఒక వాహనం రోడ్డు మీదకి రావాలన్నా, ఆ వాహనాన్ని డ్రైవింగ్ చేయాలన్నా కానీ లైసెన్సు, అట్లాగే ఆ వాహనానికి సంబంధించినటువంటి ఫిట్నెస్ చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఈ రెండు. ఇవి ఎప్పుడైనా సరే ఆర్టీఏ అధికారుల పర్యవేక్షణలో ఉంటేనే ఆ యొక్క వాహనం ఫిట్నెస్ కరెక్ట్గా ఉందా లేదనేది, అట్లాగే డ్రైవర్ యొక్క నైపుణ్యం ఎట్లా ఉందనేది తెలుస్తూ ఉంటుంది. అయితే ఈరోజు ముందు ఈ యొక్క సెన్సార్ ట్రాక్ ద్వారా లైసెన్సులు ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ప్రత్యక్షంగా జిల్లాలో ఉండేటటువంటి ఈ లైసెన్స్ సిస్టమ్ చూస్తే గతంలో ఆఫ్లైన్ ద్వారా వచ్చేటటువంటి లైసెన్స్ పద్ధతిలో అందరికీ లైసెన్సులు వచ్చేది. అందరికీ నైపుణ్యం కలిగినటువంటి డ్రైవర్లు ఈరోజు కొన్ని లక్షల మంది రోడ్ల మీద వాహనాలు నడిపేటటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సెన్సార్ ద్వారా లైసెన్సులు ఇచ్చేటటువంటి పద్ధతి వచ్చిన తర్వాత ఒక రోజుకి 50 మంది లైసెన్సులకు అప్లై చేస్తే కనీసం ఇద్దరు ముగ్గురు కూడా లైసెన్సులు వచ్చేటటువంటి పరిస్థితి కాదు లేదు. దాదాపు 40-50 సంవత్సరాలు ఎక్స్పర్ట్ కలిగినటువంటి డ్రైవర్లు కూడా ఈ యొక్క సెన్సార్ ద్వారా లైసెన్స్ రావట్లేదు. అదేవిధంగా లేటెస్ట్గా మన జిల్లాలో పోయిన నెల 29వ తేదీ నుంచి సెన్సార్ ద్వారా వెహికల్స్కి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇచ్చేటటువంటి ఒక సెన్సార్ సిస్టమ్నే ఏర్పాటు చేసి కప్పలదొరువు దగ్గర వాహనాలకి 29వ తారీఖు నుంచి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇస్తూ ఉన్నాం. అయితే దీంట్లో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఇబ్బందులు, ఒక వాహనం ఎఫ్సి కావాలంటే ఆ వాహనానికి దాదాపు టాప్ టు బాటమ్ మొత్తం టైర్ల దగ్గర నుంచి టోటల్గా అన్ని కండిషన్లో ఉండాలి. ఈరోజు రోడ్ల పరిస్థితి చూసుకున్నా మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ రోడ్లు ఏవి కూడా కరెక్ట్గా ఉండే పరిస్థితి లేదు. ఆ సెన్సార్లో వీల్ అలైన్మెంట్ అనేది ప్రధానమైనటువంటి పాత్ర. ఈ వీల్ అలైన్మెంట్ ఒకసారి హెవీ వెహికల్స్కి సంబంధించి వీల్ అలైన్మెంట్ చేసుకొని వచ్చే క్రమంలో దారిలో ఏదైనా ఇబ్బంది జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ ట్రాక్ మన జిల్లాకి దాదాపు జిల్లా పరిధిలో 110 కిలోమీటర్లు, దాదాపు ఒక 100 కిలోమీటర్ల రేడియేషన్ నుంచి వెహికల్స్ అన్నీ కూడా ఈ ట్రాక్ దగ్గరికి రావాలి. ఒక రోజుకి 60-70 వాహనాలు మాత్రమే ఎఫ్సి చేసేటటువంటి పరిస్థితి. ఈ ఎఫ్సి చేసే క్రమంలో వెహికల్స్కి ఏదైనా కానీ నీకు హారన్స్ కానించి, అట్లాగే వీల్ అలైన్మెంట్ కానించి, ఇంజిన్ దగ్గర నుంచి ఏదైనా కానీ మొత్తం కూడా సెన్సార్ ద్వారా జరుగుతుంది. జరిగే క్రమంలో ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఈ సెన్సార్ ద్వారా ఒక సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఆ వెహికల్ని ఉండేటటువంటి లోపాలను సరి చేసుకోవడానికి మొత్తం మీద షోరూమ్కి వెళ్ళాలో, లేదంటే ఆథరైజ్డ్ ఎవరైతే మెకానిజం చేస్తారో ఆ ఆథరైజ్డ్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ చేసుకుని మళ్ళా ఎఫ్సి చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ 100 కిలోమీటర్ల నుంచి ఒక వెహికల్ వచ్చిపోవడానికి లారీకి అయితే దాదాపుగా 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాగే ఆటోకు చూసుకుంటే కనీసం ఒక 500 నుంచి 1000 రూపాయల దాకా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. ఇది ఆర్థిక భారాలు, ట్రాన్స్పోర్ట్ రంగం మీద ఆర్థిక భారాలు మోపేదానికి, ప్రైవేట్ ఏజెన్సీలకి లాభాలు కూడబెట్టడానికి మాత్రమే ఈ యొక్క సెన్సార్ ట్రాక్ అనేది ఉపయోగపడుతుంది. అందుకని దీంట్లో వచ్చేటటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల కారణంగా ఈ యొక్క ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చేటటువంటి సెన్సార్ సిస్టమ్ని రద్దు చేయాలని, ఆర్టీఏ అధికారుల పర్యవేక్షణలో ఇది జరగాలని. అయితే ఈ ప్రైవేట్ ఏజెన్సీలో ప్రభుత్వానికి సంబంధించి రవాణా రంగానికి వారధులుగా ఉండేటటువంటి ఆర్టీఏ అధికారులు ఏ ఒక్కరు కూడా ఈ ట్రాక్ దగ్గర ఉండరు. కేవలం ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలోనే ఈ యొక్క ఎఫ్సీలు కొనసాగుతూ ఉంటాయి. ఇది ఎంతవరకు కరెక్టు? టోటల్గా చూసుకుంటే ఆర్టీఏ ఆఫీసుల్ని రవాణా రంగ కార్మికులకి పూర్తిగా జవాబుదారీతనం లేకుండా చేసేటటువంటి పద్ధతి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఎఫ్సీలు ఇచ్చేటటువంటి విధానాన్ని సెన్సార్ పద్ధతిలో రద్దు చేయాలి, పాత పద్ధతిలోనే ఎఫ్సీల్ని అమలు చేయాలి. అదేవిధంగా దీంట్లో ఉండేటటువంటి అన్ని అంశాలకు సంబంధించి మాకు పూర్తిగా ఈ సెన్సార్, ఈ ట్రాక్ని పూర్తిగా రద్దు చేసి పాత పద్ధతుల్లోనే ఎఫ్సీలు కొనసాగించాలని తెలియజేసుకుంటున్నాం.